Hi friends, welcome to Indian farmer A to Z Telugu videos. నేను మీ శివ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో మా కామన్గా చాలామంది బ్రదర్స్ కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. అది కాకుండా చాలామందికి అయితే సందేహాలు అయితే ఉంటాయి. అదేంటంటే pigeons ఇంట్లో పెంచుకోవచ్చా, పెంచుకోకూడదా? పెంచుకోవచ్చు అని కొందరు అంటుంటారు, పెంచుకోవద్దని నైంటీ పర్సెంట్ జనాలు మాత్రం అంటుంటారు. దానికి కారణాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది ఫ్రెండ్స్.
గురించి నాకు తెలియదు. నేను చాలామంది చెప్తున్నారు కానీ ఆ ఊర్లో అయితే ఊర్లలో ఉంటుంది
అదేవిధంగా మీలో ఎవరైనా మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.
చీకటిగా
ఎందుకంటే నేను చేసే వీడియోలు మిస్ కాకుండా ముందే మీకే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
pigeons flying
మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొంతవరకు అయితే మీలాంటి pigeons ఎవరైతే పెంచాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో అనేది సజెషన్ అయితే అవుతుంది.
కదా. కాకపోతే ఈరోజు అయితే విన్నాను ఇంటి ఇంటి దగ్గర కూడా అలాంటి
లేట్ చేయకుండా అయితే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పావురాలను పెంచొద్దు అని చాలా వరకు అయితే మీకు మీలో సజెషన్ అయితే వచ్చి ఉంటాయి. ఒకవేళ మీరు ఇంట్లో పెంచుకున్నా కూడా పావురాలు పెంచొద్దు అని ఇంట్లో నుంచి ఇబ్బందులు అయితే చాలా వరకు అయితే వచ్చి ఉంటాయి. అవి దేనివల్ల అంటే మెయిన్గా నేను ఒక విషయం చెప్తాను చూడండి ఫ్రెండ్స్. మనం ఒకవేళ ఇంట్లో పావురాలు పెంచుతున్నప్పుడు ఎవరైనా మన ఇంటికి రిలేటివ్స్ వస్తుంటారు కదా, అలాంటి టైంలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఉండకుండా మీ మీ వాడు అవి పెంచుతాడు, ఇవి పెంచుతాడు, పావురాలు పెంచుతాడు, పిల్లులు అంటాడు, కుక్కలు అంటారు, ఆ పావురాలు పెంచడం వల్ల మనుషులు చచ్చిపోతారు, అవి ఇంట్లో అరవద్దు, పాడుబడిన గుళ్ళల్లో, పాడుబడిన బావులల్లో, అదేవిధంగా పాడుబడిన ఇళ్ళల్లో ఉంటాయి, ఇంట్లో ఉంటే అవి దయ్యాలతో సమానం, దయ్యాలు అరుస్తున్నట్టు ఉన్న ఐటెం గుర్రు గుర్రు అంటాయి, అవి అరవడం వల్ల జనాలు చచ్చిపోతారు అని చాలా వరకు అయితే అంటుంటారు. మన ఇంట్లోకి మనం ఎంత ట్రై చేసి ఒప్పించుకున్నా మన లాస్ట్కి మనం pigeons పెంచడానికి ఒప్పిస్తాం కదా, అలాంటి టైంలో ఎవడో వాడు వచ్చినోడు మన ఇంటికి వాడు ఉండకుండా వాడికి పావురాలు అంటే వానికి పడవు ఫస్ట్. అంటే మే వానికి ఇష్టం ఉన్నా కూడా పెంచుకోవాలనుకు ఉన్నా కూడా ఆడ పక్కలలో చూసి ఓర్వని వాళ్ళు చాలా వరకు అయితే ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మన మనోళ్ళు ఏంటి ఒకటంటే రెండు మాటలకి కొందరు అంటే తెలిసిన వాళ్ళంటే ఏమనుకోరు, ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే పావురాలు పెంచొద్దు అది అని అంటారు కదా. దానికి దానికి అంటే కొన్ని కారణాలు కూడా ఉన్నాయి, అవేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. విధంగా ఆ pigeons చేసే సౌండ్ వల్ల అవి గురుగురం అంటాయి కదా, దాంట్లో వలన ఇంట్లో ఉన్న జనాలకి అనర్థాలు జరగడంతో పాటు అవి ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యాలు బాగుండవని చాలా వరకు అయితే అంటుంటారు. మెయిన్గా ఇదేంటంటే కొంతవరకు అయితే నిజమే ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ pigeons పెంచడం వల్ల చాలా చాలా వరకు అవి మనం అంటే pigeons పెంచుకోవచ్చు, నేను పెంచొద్దు అని అనట్లేదు. వాటిని సరిగా మనం కేర్ తీసుకోకుండా పెంచినట్లయితే వాటి వలన మనుషులకి అనేక జబ్బులు అనేవి వస్తుంటాయి. మెయిన్గా వాటి వలన బ్రీతింగ్ అంటే శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు అనేవి వస్తాయి. బ్రీతింగ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా వరకు అయితే ఉంటాయి. ఎందుకంటే మనం pigeons పెంచుతున్నప్పుడు వాటి వల్ల వచ్చి ఒక డస్ట్, ఒక అంటే బూడిద కలర్ లాంటి ఒక పౌడర్ అనేది ఆ ఈకల నుంచి రాలుతుందన్నమాట. అది మనకు డైరెక్ట్గా ముక్కులోకి పోవడం వల్ల దానివల్ల శ్వాస సంబంధిత వ్యాధులు అయితే వస్తాయి. హెడ్ఏక్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఉబ్బాసం అని అంటారు కదా, అది ఆ ఎఫెక్ట్ కూడా వీటి వలన అయితే చాలా వరకు అయితే పడుతుందన్నమాట. మనం మెయిన్గా pigeons ఎంతవరకు పెంచుకున్నా కూడా మీకు ఒక చెప్పేది ఏంటంటే, మన pigeons ఎప్పుడైతే గూళ్ళు అయితే ఉంటాయో మన కనీసం ఒక టూ డేస్ కన్నా కంపల్సరీ అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోకపోతే నేను చెప్పిన ఇందాక మీకు ఆ వ్యాధులు అనేవి సోకుతాయని చెప్పాను కదా, అలాంటి వ్యాధులు సోకుతాయి అన్నమాట. అందుకోసమే మా పెద్దోళ్ళు పావురాలు పెంచడం అది ఇంటికి అనర్థం అది ఇది అని అంటారు. ఎలాంటి అనర్థాలు అయితే ఏముండవు, ఎవరిష్టం వాళ్ళది. కానీ పావురాలను పెంచేటప్పుడు మాత్రం మనం జాగ్రత్త అయితే వహించాలి. జాగ్రత్త వహిస్తేనే మాత్రమే pigeons అయితే మనం పెంచుకోవాలి ఫ్రెండ్స్. లేదంటే దాని నుంచి వచ్చే ఆ బ్యాడ్ స్మెల్ కానీ, వాటి ఈకల నుంచి వచ్చే ఆ పౌడర్ లాంటి డస్ట్ కానీ అది మన ముక్కులోకి వెళ్తే ఆ హెడేక్తో పాటు ఫుల్ హెడేక్ అనేది ఉంటుంది. ఇంకా బ్రీతింగ్ అంటే ఎవరికైతే డస్ట్ ఇన్ఫెక్షన్లు అనేవి ఉంటాయో వాళ్ళకి, అలాంటి వాళ్ళకి చాలా త్వరగా అయితే మనకి బ్రీతింగ్ సమస్యలు అయితే వస్తాయి. దాంట్లో వలన లంగ్స్ పాడయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఎవరికైనా pigeons ఎంత పెంచాలి అని అనుకున్నా కూడా మీరు జాగ్రత్తగా అంటే వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటూ ఉంటూ మనం పెంచాలి అని అనుకుంటే మాత్రమే pigeons అనేవి పెంచండి, లేదంటే పెంచొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే దాంట్లో వల్ల డిసీజ్ వస్తాయి కాబట్టి కొంతవరకు అయితే మనం పిజియన్స్ని అవాయిడ్ అయితే చేసుకో చేయొచ్చు. కానీ మెయిన్గా pigeons లవర్స్ అయితే ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు, మీలాంటి వాళ్ళు, మనం pigeons పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. కానీ మనం అలా పెంచుకున్నప్పుడు కొంతవరకు అయితే జాగ్రత్తలు అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే, pigeons పెంచుకోవడం వల్ల మానసిక సంతోషాన్ని అయితే అంటే మనం స్ట్రెస్లో ఉన్నా కూడా పిజియన్స్ని చూడడం వల్ల కానీ, వాటికి గింజలు వేయడం వల్ల కానీ, మనం అంటే వాటి మన ముందు అటు ఇటు తిరగడం కానీ, ఎగరడం కానీ ఇలా చేస్తుంటాయి కదా, అలాంటప్పుడు మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా కానీ కొంతవరకు అయితే రిలీఫ్ అనేది జరుగుతుంది. కాబట్టి మనం అంటే అలాంటి అనర్థాలు జరుగుతాయి, ఇవి జరుగుతాయి, అవి జరుగుతాయి అని అయితే ఎవ్వడు అయితే నమ్మకండి. అలాంటివి అయితే ఏముండవు, అన్నీ ఫేక్. మీకు నచ్చిన వాళ్ళు పెంచుకోండి, కానీ కొంతవరకు జా కొంతవరకు కాదు, హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తలు అయితే తీసుకోండి. డైలీ కాకుండా డే బై బై అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు కానీ ఒక టూ డేస్ కానీ క్లీన్ అయితే చేసుకుంటే మనకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. క్లీన్ చేసుకునేటప్పుడు మనం ఒక మాస్క్ కానీ కర్చీఫ్ కానీ కట్టుకుని క్లీన్ చేస్తే సరిపోతుందన్నమాట. గాయస్, మొత్తానికి మీరైతే ఏమనుకుంటున్నారా? అసలు మీరు pigeons పెంచాలి అనుకుంటున్నారా, పెంచొద్దా అనుకుంటున్నారా? మీ ఇంటికి ఎవడొచ్చినా సరే మీరు నా ఇష్టం నేను పెంచుకుంటా అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేదా pigeons నేను అంటే మా వాళ్ళు చెప్పినట్టు నేను వింటా, ఎవడో వచ్చి ఇంటికాడ మేము నువ్వు పావురాలు పెంచితే అది జరుగుతుంది ఇది జరుగుతుంది అనేవాళ్ళు మీరు ఎంతమంది మీ మాటలు వింటారు? అదేవిధంగా లేదు నాకు pigeons నేను పెంచుకుంటా, నాకు pigeons అంటే ఇష్టం అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారో ఒకసారి కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటా ఒకసారి. అదేవిధంగా మెయిన్గా ఏంటంటే చాలా వరకు జనాలకు భయపడి కూడా pigeons అనేవి పావురాలు పెంచడానికి ఇష్టపడరనమాట. అంటే వాళ్ళకి ఇష్టం ఉన్నా కూడా అంటే మంది చెప్పిన బా మాటలతో భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అందులో నేను కూడా ఒకని. కానీ నేను pigeons ఒక దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను పెంచుతూనే ఉన్నా. నాకు ఎలాంటివి అయితే ఏం జరగలేదు ఫ్రెండ్స్. మెయిన్ ఏంటంటే నేను చాలా వరకు అయితే జాగ్రత్తలు తీసుకుంటాను. అదేవిధంగా నాకు pigeons అంటే చాలా ఇష్టం, నేను పెంచడానికి చాలా ఇష్టపడతాను అన్నమాట పిజియన్స్ని. ఫ్రెండ్స్, మొత్తానికి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. నేను అంటే నేను సజెషన్ చేస్తున్నా పెంచమని అని నేనైతే ఏం చెప్పట్లేదు, ఎవరి ఇష్టం వాళ్ళది. మీకు నచ్చితే పెంచుకోండి, నచ్చపోతే వదిలేయండి. కానీ ఎవరో చెప్పారని అంటే వాళ్ళ మాటలు అయితే పట్టు పట్టించుకోవద్దు, ఎందుకంటే మీ లైఫ్ అనేది మీ ఇష్టం. ఫ్రెండ్స్, మీలో pigeon లవర్స్ ఎంతమంది ఉన్నారో అదేవిధంగా ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఎక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు pigeons గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా pigeons గురించి ఏమైనా వీడియోస్ కావాలన్నా మన ఛానల్లో pigeon farming అని ప్లేలిస్ట్ అయితే ఉంది, చాలా వరకు అయితే వీడియోస్ అయితే ఉన్నాయి. అందులోకి వెళ్ళి ఒకసారి అయితే వీలైతే చూడండి. Okay friends, thank you watching this video. జై హింద్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.